మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Chengicherla లో సేల్కి వచ్చింది. సెవెంటీ స్క్వేర్ యార్డ్స్, నార్త్ ఫేస్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఒక G plus one house అండి. మనకి హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ వచ్చింది. అండ్ సరౌండెడ్ కూడా డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెసే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో మనకి హౌస్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఇక హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ వచ్చిందండి అండ్ ఒక బాత్రూమ్ ఉంటుంది. మనకి ఇది సెమీ కమర్షియల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లోనేమో ఒక వన్ బిహెచ్కే వచ్చింది, one hall and kitchen, bedroom with attach bathroom. ఇది టోటల్గా హౌస్ ప్లాన్. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. ప్లస్ మనకి బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.